Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు ఆంగ్ల నూతన సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో, మేషరాశి వాళ్ళ భవిష్యత్తు రెండు వేల ఇరవై మూడులో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి ఉద్యోగ రంగాన్ని తీసుకున్నట్లయితే ఉద్యోగ విషయాలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఉద్యోగపరంగా మంచి పురోభివృద్ధి సాధిస్తారు. అయితే అధికారుల వల్ల మాత్రం ఒత్తిడి ఉంటూ ఉంటుంది. అధికారులతో మాట్లాడేటప్పుడు, అధికారులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిడి అనేది ఆఫీసుల్లో ఎక్కువగా ఉంటుంది. మీకు రావలసినటువంటి ఫలితాల్లో ఆటంకాలు ఏర్పడినప్పటికీ నిరాశ మాత్రం చెందకండి. ఎందుకంటే ఆటంకాలు అనేవి రెండు వేల ఇరవై మూడులో తాత్కాలికం మాత్రమే. ఆ ఆటంకాలన్నీ మబ్బులు వీడిపోయినట్లుగా వీడిపోతాయి. అలాగే స్థానచలనం కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే స్థానచలనం కోసం రెండు వేల ఇరవై మూడులో ప్రయత్నాలు చేసుకోవచ్చు. అంటే మంచి ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, ప్రమోషన్ విత్ ఇంక్రిమెంట్ కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు రెండు వేల ఇరవై మూడులో ప్రమోషన్ విత్ ఇంక్రిమెంట్ కోసం ప్రయత్నాలు చేసుకున్నట్లయితే మీకు కావలసిన చోటుకి స్థానచలనం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపార పరంగా తీసుకున్నట్లయితే వ్యాపారులకు మాత్రం కొన్ని సందర్భాల్లో చాలా లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా భాగస్వామ్య వ్యాపారాలు కూడా విజయవంతం అవుతాయి. ఉద్యోగస్తులకైతే పనిచేసే చోట సహోద్యోగుల నుంచి మంచి సహకారం అందుతుందని చెప్పుకోవచ్చు. ఆ సహోద్యోగుల వల్ల చాలా వరకు అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ కొత్త కొత్త ప్రయత్నాలు చేయటానికి, కొత్త ప్రయోగాలు చేయటానికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మేషరాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇక కుటుంబపరమైన విషయాలకు వస్తే మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కుటుంబ విషయాలలో అప్పుడప్పుడు జీవిత భాగస్వామితో, పిల్లలతో చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ ఆ సమస్యలని, ఇబ్బందుల్ని తెలివిగా పరిష్కరిస్తారు. మీ తెలివితేటలతో, మీ చాతుర్యంతో ఎలాంటి సమస్య వచ్చినా సరే దాన్ని సులభంగా పరిష్కరించి కుటుంబ పరంగా ప్రశాంతత పొందుతారని చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులందరూ కలిసి రెండు వేల ఇరవై మూడులో పుణ్యక్షేత్ర సందర్శన చేస్తూ ఉంటారు. ఎక్కువగా తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో కనిపిస్తోంది. అలాగే గురువులను దర్శిస్తారు, గొప్ప గొప్ప వారిని దర్శిస్తారు.
వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. కాబట్టి మేషరాశి వాళ్ళకి కుటుంబ జీవితం అనేది రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో చాలా చక్కగా ఉంటుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కుటుంబ పరంగా సమస్యలు వచ్చినప్పటికీ తెలివితేటలతో పరిష్కరించుకొని ముందడుగు వేస్తారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఆర్థికపరమైన వ్యవహారాల విషయానికి వస్తే మేషరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఆర్థికపరమైన వ్యవహారాల్లో ఆదాయము, ఖర్చు ఈ రెండూ కూడా సమానంగా లేకపోయినా, అంటే ఆదాయానికి ఖర్చుకి మధ్యలో బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా లేకపోయినా కూడా పరిస్థితులను చక్కదిద్దుకోగలుగుతారు. అంటే ఫైనాన్షియల్గా ట్రబుల్స్ వచ్చినప్పటికీ కూడా వాటిని బ్యాలెన్స్ చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలతో ముందడుగు వేస్తారని చెప్పుకోవాలి. అంటే ఏదో తెలియని అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం నిత్యం ఉంటూనే ఉంటాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు రెండు వేల ఇరవై మూడులో కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. వృధా ఖర్చులు తగ్గింపజేసుకునే ప్రయత్నం చేయాలి. ధనం వస్తుంది, ధనం రావటానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ వచ్చిన ధనం వచ్చినట్టు ప్రతిరోజు ఎంతో కొంత ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎలా ఖర్చు అయిపోయిందో తెలియదు కానీ ఏదో ఒక విధంగా ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి అనవసర ఖర్చుల నిమిత్తం ఇబ్బందులు పడకుండా ఉండాలంటే డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు మాత్రం రెండు వేల ఇరవై మూడులో ఒకటికి పదిసార్లు ఆలోచించి డబ్బు ఖర్చు చేయాలి. సాంఘిక కార్యక్రమాల కోసం, విలాస విషయాల కోసం ఎక్కువగా ఖర్చులు పెడుతూ ఉంటారు. అంటే ఏదైనా సోషల్ సర్వీస్ చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఈ సంవత్సరంలో కనిపిస్తుంది. విలాసాల కోసం అంటే బ్రహ్మాండమైనటువంటి ఇంటీరియర్ డెకరేషన్స్ కోసం కానీ, బ్యూటీ పరమైన విషయాల కోసం కానీ, సరదాల కోసం కానీ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ సరదాలు, షికార్లు ఇలాంటివి నియంత్రణలో ఉంచుకుంటే మాత్రం ఆర్థిక వ్యవహారాల్లో రెండు వేల ఇరవై మూడు ఎలాంటి ఇబ్బందులు కలిగించదు అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే రాహువు ఈ రెండు వేల ఇరవై మూడులో ఫైనాన్షియల్గా అప్పుడప్పుడు ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. దానివల్ల కొన్ని అప్పులయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. లేదా పాత అప్పులు అంటే క్రితం సంవత్సరం ఏవైతే అప్పులు ఉన్నాయో అవి మీరు తీర్చాలని భావించినప్పటికీ అవి తీర్చటం ఆలస్యం అవుతూ ఉంటుంది. దానికి కారణం నవగ్రహాల్లో రాహువు ప్రభావం ఉంది. దుర్గాదేవిని పూజించుకోవటం ద్వారా ఆ సమస్య నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే కొత్తగా ఏదైనా అవసరం వచ్చినప్పుడు కూడా డబ్బు అందటం అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. పాత అప్పులు తీర్చడానికి కానీ కొత్తగా అవసరమైనప్పుడు డబ్బులు అందటానికి కానీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అయినప్పటికీ అంతిమంగా ఆ సమస్యను పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థికంగా చిన్న చిన్న ఇబ్బందులు కలిగినప్పటికీ సమయస్ఫూర్తితో పరిష్కరించుకొని ఆర్థిక పరంగా ఇబ్బందులు లేకుండా రెండు వేల ఇరవై మూడులో హాయిగా ముందడుగు వేస్తారు. అయితే మేషరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో రెండు వేల ఇరవై మూడులో ఎవరిని నమ్మకూడదు.
ఎవరినైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో బాగా నమ్మితే మాత్రం వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఈ సంవత్సరంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మిగతా వ్యవహారాలన్నిటి పరంగా వ్యక్తుల్ని నమ్మచ్చు, కానీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాత్రం నమ్మకూడదు. మొత్తం మీద చూస్తే ఆర్థికపరమైన వ్యవహారాల్లో ఖర్చులు తగ్గించుకుంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవాలి. ఇక ఆరోగ్య విషయాలకు వచ్చినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా జులై వరకు కొద్దిగా ప్రతికూల పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అంటే అప్పుడప్పుడు జులై వరకు ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావటం, ఆరోగ్యపరంగా మందులు వాడాల్సి రావటం ఇలాంటివి ఏర్పడుతూ ఉంటాయి. కానీ జులై తర్వాత మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సంవత్సరాంతం వరకు ఆరోగ్యం హాయిగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఆరోగ్యపరంగా జులై వరకు ఉన్నప్పటికీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి ప్రమాదాలు రావు. జులై వరకు వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం, వ్యాయామం చేసుకోవటం, ఇట్లా జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పుకోవాలి. ఇక ప్రత్యేకంగా మేషరాశి స్త్రీల విషయానికి వస్తే మేషరాశిలో జన్మించిన స్త్రీలు కుటుంబ వ్యవహారాలలో కొద్దిగా చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ చికాకులు ఉన్నప్పటికీ family life, professional life balance చేసుకుంటారు. దానివల్ల విజయాలు సాధించి ముందడుగు వేస్తారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంట్లో చిన్న చిన్న చికాకులు ఉంటూనే ఉంటాయి, అయినప్పటికీ వాటిని అధిగమిస్తారు. కెరీర్ పరంగా మేషరాశి స్త్రీలు మంచిగా ముందుకెళ్తారని చెప్పుకోవచ్చు. శుభ కార్యక్రమాలు అనేవి వేగవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. మేషరాశి ఆడవాళ్ళు ఇంట్లో ఒక శుభ కార్యక్రమం చేయాలని ప్రయత్నాలు చేస్తే ఆ ప్రయత్నాలన్నీ తొందరగా మంచి పురోభివృద్ధిని సాధించి శుభ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అయితే గర్భిణీ స్త్రీలు మాత్రం కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు అనవసరమైనటువంటి భయాందోళనలు లేకుండా జాగ్రత్తగా ఉండాలి. భయము ఆందోళన ఉంటే మాత్రం ఈ ప్రెగ్నెంట్ లేడీస్కి కొంచెం నర్వస్గా ఉంటుంది. భయము ఆందోళన పక్కన పెడితే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఓర్పుతో ఉంటే సంవత్సరం మొత్తం అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మేషరాశి వాళ్ళు స్త్రీలు ఎవరైనా సరే వ్యాపారాలు చేయాలనుకుంటే ఇతరుల సలహాలు తీసుకోకుండా సొంతంగా ఆలోచించి వ్యాపారాలు చేయండి. మేషరాశి స్త్రీలు ఓన్గా తీసుకునే నిర్ణయాలు బ్రహ్మాండంగా బిజినెస్లో సక్సెస్నిస్తాయి. కాబట్టి సొంత బుద్ధితో వ్యాపారం చేయండి, అద్భుతమైన శుభ ఫలితాలు పొందండి. అలాగే శుభ కార్యక్రమాలు చేసేటటువంటి సమయంలో ప్రతి పనిని కూడా మేషరాశి స్త్రీలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కార్యసిద్ధి ఉంది. అలాగే విదేశీపరమైన వ్యవహారాల్లో మాత్రం మేషరాశి స్త్రీలకి అప్పుడప్పుడు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. సహనంతో ఓర్పుతో ముందడుగు వేయాలి. అంటే మేషరాశిలో పుట్టిన ఆడవాళ్ళు ఫారిన్ వెళ్ళి అక్కడ చదువుకోవాలని కానీ, లేదా ఫారిన్లో జాబ్ చేయాలని కానీ, ఫారిన్ వెళ్ళి బాగా డెవలప్ అవ్వాలని కానీ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాటిల్లో మాత్రం చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో ముందడుగు వేస్తే అంతిమంగా విజయాన్ని సాధిస్తారు. కోర్టు పరమైన వ్యవహారాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కోర్టు పరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాల్లో ఇష్టదేవతను స్మరించుకొని ముందడుగు వేయాలి. ఇక స్థిరాస్తుల కొనుగోలు విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మేషరాశి వాళ్ళు స్థిరాస్తులు బాగా కొనుగోలు చేస్తారు. అంటే చాలా కాలంగా ఇల్లు కొనుక్కోవాలని, భూమి కొనుక్కోవాలని ఆలోచన ఉన్నటువంటి మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరం వాటిని కొనుగోలు చేస్తారు. మేషరాశి స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సంవత్సరం గృహయోగం బాగా కనిపిస్తోంది. సొంతింటి కల సాకారం చేసుకుంటారు. ల్యాండ్ కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే లాభదాయకమైనటువంటి ఫలితాలు అందుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ల్యాండ్ డీలింగ్స్లో ఎక్కువ లాభం పొందే సూచనలు మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మేషరాశి విద్యార్థులకి జూలై వరకు మాత్రం కొంచెం ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి. జూలై నుంచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. విద్యారంగంలో మేషరాశి వాళ్ళు తిరుగులేని విజయాలు అందిపుచ్చుకుంటారు. దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనే ప్రయత్నాలన్నీ విశేషంగా యోగిస్తాయి. అందువల్ల జూలై నుంచి విద్యార్థులు పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా జూలై నుంచి బాగా సక్సెస్ సాధించే అవకాశం కనిపిస్తుంది. అలాగే వ్యవసాయదారులు, రైతులు ఎవరైనా సరే మేషరాశి వాళ్ళకి జూలై నుంచి గ్రహాల బలం బాగుంది. కాబట్టి జూన్ వరకు కొంచెం ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ వ్యవసాయదారులకి జూలై నుంచి పూర్తిగా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం దాదాపుగా అన్ని రంగాల వారికి ఆశాజనకంగానే ఉంది. జూలై నుంచి మాత్రం విద్యారంగం వారికి, వ్యవసాయ రంగం వారికి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం మొత్తం విశేషంగా యోగించాలంటే మేషరాశి వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఆ పరిహారాలు ఏంటంటే, రోజు ప్రదోష కాలంలో శ్రీమాత్రే నమః అని జపించుకోండి. అంటే సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో శ్రీమాత్రే నమః అని జపించుకుంటూ ఉంటే రెండు వేల ఇరవై మూడు మొత్తం మేషరాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే శివాలయంలో వీలైనప్పుడల్లా ఈ సంవత్సరం సాయంకాలం పూట ప్రదక్షిణలు చేయండి. నూట ఎనిమిది కానీ, యాభై నాలుగు కానీ, ఇరవై ఒకటి కానీ, ఐదు కానీ, మూడు కానీ మీ వీలును బట్టి శివాలయంలో సాయంకాలం పూట ప్రదక్షిణలు చేస్తే మేషరాశి వాళ్ళకి అదృష్టం ఈ సంవత్సరం మొత్తం బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ సంవత్సరంలో వచ్చే గురువారాలు వీలైనప్పుడల్లా శనగలతో తయారు చేయబడిన పదార్థాలు పేదవాళ్లకు పంచిపెడుతూ ఉండండి. దీనివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి చదువు నిమిత్తం ఎంతో కొంత సాయం చేస్తే రెండు వేల ఇరవై మూడు మొత్తం అద్భుతంగా యోగిస్తుంది.
ప్రధానంగా రాహుగ్రహానికి శాంతి చేయించుకోవాలి. కాబట్టి రాహు జపం చేయించుకోవటం, దుర్గాదేవికి ఆదివారం పూట కుంకుమార్చనలు చేయించుకొని ప్రతిరోజు ఆ కుంకుమ బొట్టు ధరించడం ద్వారా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మొత్తం మేషరాశి వాళ్ళు విశేషమైన ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా ఫలితాలను చూసుకునేటప్పుడు గ్రహచారానికి గోచారానికి రెండిటికీ విశేషమైన ప్రాధాన్యత ఉంది. గోచారము అంటే మన జన్మరాశిని బట్టి కానీ నామరాశిని బట్టి కానీ ఫలితాలు తెలుసుకుంటే దాన్ని గోచారం అంటారు. ఇప్పుడు చెప్పినటువంటి సంవత్సర ఫలితాలను గోచార ఫలితాలు అంటారు. అయితే మీరు పుట్టినప్పుడు date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు. ఆ జన్మ కుండలిలో ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి, ఆ జన్మ కుండలిలో ఉన్నటువంటి గ్రహాల మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ బట్టి కూడా ఫలితం అనేది ఉంటుంది. యాభై శాతం గోచార ఫలితాలను బట్టి తెలుసుకోవాలి. యాభై శాతం వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో గ్రహాల దశలను బట్టి ఫలితం తెలుసుకోవాలి. దాన్ని గ్రహచారం అంటారు. కాబట్టి ఇప్పుడు చెప్పబడినటువంటి సంవత్సర ఫలితాలు ఏ రాశి వాళ్ళకైనా యాభై శాతం వరకు మాత్రమే పనిచేస్తాయి. వంద శాతం జాతక ఫలితం తెలుసుకోవాలంటే వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో గ్రహాల స్థానాలను బట్టి, ఆ గ్రహాల మహాదశలను బట్టి ఫలితం తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు దినఫలాలు, వారఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలంటే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ద్వాదశ రాసుల వాళ్ళకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ, అఖండ ధనలాభం కలగాలని కోరుకుంటూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.